హాయ్ హాయ్, ఇదిగా దమ్ బిర్యానీ. ఈ రాత్రి కూడా బాగా అరవాలిగా, తిను.
నాకొద్దు.
నాకొద్దమ్మా, తిను.
వద్దన్నానా? అసలు నువ్వెవరు? నీకు నాకు సంబంధం ఏంటి? నేను తిన్నానో లేదో నీతో చెప్పానా? నిన్ను బిర్యానీ ప్యాకెట్ తెమ్మని అడిగానా? ఇలా ఏదో ఓ సాకుతో నాతో మాట్లాడాలని ట్రై చేయకు.
యాపు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఏదో పాపం తిందో లేదో అని మానవత్వంతో బిర్యానీ తీసుకొస్తే సీల్ రాకాసులాగా చిందులేస్తావా?
ఏయ్, మాటలు మంచిగా రాని. రాకాసి గీకాసి అంటే నేను ఊరుకోను. మానవత్వం సాకుతో నీలాంటి వాళ్ళు ఒంటరిగా ఉండే అమ్మాయిని ఏం చేస్తారో నాకు బాగా తెలుసు.
అసలు నీకేం తెలుసేంటి?
పల్లెటూరు దాన్ని ఏం తెలియదనుకుంటున్నావేమో. సిటీలో జరిగే అన్యాయాల గురించి పేపర్లో చదివా, తేజ టీవీలో కూడా చూసా.
ఆపహే నీ యదవ సోదని యదవ సోది, నీ డబ్బా ఫేస్కి అంత సినిమా లేదు.
ఇదిగో మాటలు మంచిగా రాని, లేకపోతే.
ఏంటి మళ్ళీ గొడవ పడుతున్నారు?
చూడండి అంకుల్, ఏదో రూమ్మేట్ కదా అని బిర్యానీ తెస్తే అది తినకుండా ఊరికే నా బ్రెయిన్ తింటుంది ఈ పల్లెటూరు మొద్దు.
ఫోన్లే వదిలేయమ్మా. రఘు, బిర్యానీ నాకు ఇచ్చే దాని గురించి గొడవ పడకండి, నాకు తినడానికి నేను ఉన్నాను కదా.
తీసుకోండి అంకుల్, ఎలాగూ ముందే డిసైడ్ అయ్యాను.
ఏమని
ఆ అమ్మాయి తినకపోతే ఏ కుక్కకైనా పడేద్దామని.
అంటే వీడు నన్ను కుక్క అన్నాడా? అంటే అన్నాడు ఇద్దు బిర్యానీ ఫ్రీ కదా.
ఏ శాశ్వత్, ఉన్నావా?
వీడొకటి మధ్యలోను. అవును, ఆ వనస్థలిపురం పోయిన పని ఏమైంది?
నేను ఇలా వెళ్ళానా అలా అమెరికా వెళ్ళిపోయట.
మరి ఇప్పుడు ఎలాగా?
అందుకే నేను కొత్త ఐడియాతో వచ్చాను. అది కనుక మనం చేస్తే డబ్బే డబ్బు. నువ్వు వెంటనే పై ఫ్లోర్ వేస్తే ఉంటే నమ్ము. అదేంటంటే గోల్డ్ లాంటి ఓల్డ్ బంక్ ఐడియా.
కొంచెం వివరంగా చెప్పోయా.
ఏంటంటే అసలు మార్కెట్లో ఓల్డ్ బంక్ మందుకి మంచి డిమాండ్ ఉంది.
అవును,
తాగుబోతున్నాయందరూ అదే ఎక్కువ తాగుతారు.
ఓకే.
కాబట్టి ఒరిజినల్ని డూప్లికేట్ చేస్తే డబ్బే డబ్బు.
ఆ ఫార్ములా నాకు తెలియదు కదా, ఎలాగా?
నేను చెప్తాను కదా. ఏం లేదు, ఒరిజినల్ ఓల్డ్ బంక్ బాటిల్స్ని కొని అందులో థమ్స్అప్ నీళ్లు నింపడమే. కస్టమర్స్ని తీసుకొచ్చే బాధ్యత నాది.
ఓకే,
అంతా సీక్రెట్గా జరిగిపోవాలా. <laughs> అంత దాకా ఎందుకో, మన చిలకొట రోజుకో కోట కొనుక్కొని తాగేస్తుంది. <laughs> అంతేనయ్యా బాబు, నువ్వు ఆ పని మీద ఉండు, నేను వెళ్ళి కస్టమర్స్ని ఎత్తుక్కొని వచ్చేస్తాను.
అంతేనంటావా? ఓకే.
Discount sale. రెండు రోజుల నుంచి ఈ డ్రెస్లోనే ఉండి నా మీద నాకే అసహ్యం పుడుతుంది. ఓ రెండు డ్రెస్సులు తీసుకుంటే బాగుంటుంది కదా. సరితక్క, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా.
హాయ్ మంగా, ఏంటి షాపింగ్కి వచ్చావా?
ఈ సేల్ పుణ్యమా అని రెండు అనుకుంటే నాలుగు వచ్చాయి.
పద మళ్ళీ షాపింగ్ చేద్దాం.
పదక్క. అక్క, నీతో విషయం మాట్లాడాలి.
జ్యూస్ తాగుతూ మాట్లాడుకుందాం పద.
బాయ్, రెండు జ్యూస్ తీసుకురామా.
అక్క.
పర్లేదు చెప్పు.
నేను ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుదామని అనుకుంటున్నాను.
Congrats, good decision.
ఈ సిటీలో నన్ను నేను పోషించుకోవడానికైనా చెయ్యక తప్పదనిపిస్తోంది.
తప్పులేదు, అసలు సినిమా వర్క్ అంటే అన్ని ప్రొఫెషన్స్ లాగే, నువ్వు ఫీల్ అవ్వాల్సిన పనిలేదు. కాకపోతే కొంతమంది చెడ్డ మనుషులు ఈ ఫీల్డ్లో ఉండటం వల్ల సినిమా ఫీల్డ్కే చెడ్డ పేరు వచ్చింది. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీలో మంచి స్కిల్ ఉంది. మా డైరెక్టర్ చేయబోయే కొత్త సినిమాలో నీకు మంచి వేషం ఇప్పిస్తాను.
Thanks అక్క.
బట్ నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఒక్కళ్ళనే నమ్ముకుని కూర్చుంటే ఈ ఫీల్డ్లో వర్కౌట్ కాదు. సో అన్ని ఆఫీసులో అడ్రస్లు ఇస్తాను, ఆ ఆఫీసులకు వెళ్ళి నీ ఫోటో కార్డ్స్ ఇచ్చిరా. అప్పుడు నీకు ఫీడింగ్ ప్రాబ్లం ఉండదు. నీ అదృష్టం బాగుంటే నువ్వు మంచి పొజిషన్కి రావచ్చు. సో ఈ రోజు నుంచే స్టార్ట్ చేయి.
హలో, ఓకే పంపిస్తాను.
వెళ్దాము.
అలాగే
బిల్ ఎంతండి?
ట్వంటీ ఫైవ్ రూపీస్ అమ్మా.
అక్క. నేవే
ఈ డబ్బుంచు, ఆ రోజు హెల్ప్ చేసావు కదా. పద.
Thanks అక్క. ప్లేస్ ఖాళీ లేదలా. దొరికింది. దొంగ సచ్చినోడు బట్టలు బాగానే ఉతికాడు, మళ్ళీ ఉతుక్కుంటాడులే. క్లిప్పులు కూడా పెట్టుకున్నాడు సచ్చినోడు.
వన్ is to three కలిపేశాం. ఆహా, ఇప్పుడు నకిలీ మద్యం తయారై. ఇది నింపాలంటే ఖాళీ క్వార్టర్ బాటిల్స్ కావాలి కదా, ఇప్పుడు ఎలా?
ఇదేంటి చెత్త బట్టలు అడ్డంగా వేశారు? ఇది నాయే, డౌట్ లేదు దీని పనే.
అంకల్ ఎవరబ్బా చూద్దాం. ఏంటా అలా అరిచావు?
ఏంటివి?
బట్టలు, ప్యాంట్లు, షర్ట్లు.
అవే కిందికి ఎలా వచ్చాయి?
నాకేం తెలుసు.
అబ్బే మీరు కాదండి, ఈ లెక్క పెడితే పారేసింది వీటిని.
ఏ నీ బట్టలతో నాకేం పని? తాడు ఖాళీగా ఉంది అందుకే ఆరేశాను. గాలికి పడుంటాయి, దానికెందుకు ఎదోగోలా?
అవును, గాలికి పడి ఉండొచ్చు కదా.
గాలికి ఎలా పడతాయండి క్లిప్లు పెడతాను, ఇదే పడేసి ఉంటుంది.
ఏ అది ఇది అంటే మర్యాద దక్కదు, ఏమనుకుంటున్నావు?
అబ్బబ్బా, ఆపండి మీ గొడవ.
అవును నేనే పడేశాను, ఇప్పుడేంటంట?
Problem solve.
చెప్తానే, నీ పని చెప్తాను. ఈనాడి
ఎవరాయి బాబు నువ్వు?
ఏమయ్య, మొత్తం ఓల్డ్ బంక్ సీసాలు అమ్ముతున్నావు నువ్వు?
ఎస్, నేను ఓన్లీ ఓల్డ్ బంక్ సీసాలే కొంటాను, అమ్ముతాను.
ఏ ఎందుకని?
నేను చెప్పను.
ఎందుకు చెప్పవు?
చెప్పనంటే చెప్పను.
బాబా బాబు దండం పెడతాను చెప్పరా.
నువ్వు రిక్వెస్ట్ చేస్తావు కాబట్టి చెప్తాను. మా తాత వెయ్యి ఓల్డ్ బంక్ సీసాలు కొని భూమిలో పాతిపెట్టి పోయాడు.
ఓహో,
నేను ఆ వెయ్యి సీసాలు అమ్ముకుని లైఫ్లో సెటిల్ అయ్యాను. అందుకని మా ఫ్యామిలీ సెంటిమెంట్గా నేను ఓల్డ్ బంక్ సీసాలే కొంటాను, అమ్ముతాను.
ఓహో, అయితే ఈ ఓల్డ్ బంక్ సీసాలన్నీ నాకు అమ్మి.
నేను అమ్మను.
ఏ
నీ గెటప్ చూస్తుంటే కొనేవాళ్ళు లేవు, నువ్వు డబ్బులు తక్కువ ఇస్తావు.
కండవా వేసుకున్నానని ఎండిపోయాను అనుకోకాయ్, అందరు ఇచ్చేదానికంటే ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తాను.
అయితే తీసేసుకో.
మంగా, మంగా ఎక్కడికెళ్ళిందో?
హాయ్, నీ పేరేంటి?
రఘు.
ఏం చేస్తుంటావు?
సినిమాలో చేస్తుంటాను.
టికెట్లు ఇచ్చే ఉద్యోగమా?
నేను అనేది సినిమా హాల్లో కాదండి, సినిమాల్లో.
సినిమాల్లోనా? ఏం చేస్తుంటావు?
అసిస్టెంట్ డైరెక్టర్గా.
ఓ, కాబోయే డైరెక్టర్ అనమాట.
మీలా మీ క్యాచింగ్ సూపర్ అండి. మీరు కూర్చుంటే ఇంకా సూపర్ ఉంటారు. రండి.
Thank you. నువ్వు డైరెక్టర్ అయితే మమ్మల్ని కొంచెం గుర్తుపెట్టుకో. నాకెప్పటి నుంచో సినిమాల్లో చేయాలని కోరిక. మేకప్తో ఉన్న ఫోటోలు పంపిస్తాను.
న్యాచురల్ బ్యూటీకి మేకప్ ఎందుకంటే, ప్రపంచంలో రెండు రకాల ఆడవాళ్ళు ఉన్నారు. అందులో ఒక రకమేమో అందగత్తెలు, అంటే మీలాగా. రెండో రకం అందగత్తెలను భ్రమపడేవాళ్ళు. అయినా రెండో రకం వాళ్ళు ఎక్కువ ఉన్నారులేండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఆంటీ, మీరు మాత్రం చాలా అందంగా ఉన్నారు.
ఏదో నీ అభిమానం. రఘు.
చెప్పండి ఆంటీ.
నేను నాన్ వెజ్ బాగా చేస్తాను. నీకెప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు నా రూమ్కి వచ్చేసాయి.
ఈ రోజు వస్తానంటీ.
నాకు కస్టమర్స్ వచ్చినట్టున్నారు, నేను వెళ్తున్నా.
సరే,
బాయ్.
బాయ్ ఆంటీ. ఈ రోజే డిన్నర్కి వస్తా. బాయ్. కన్నుల బాసలు తెలియవులే, కన్నెల మనసులు వేరు కావులే. అప్పుడప్పుడు అలా కనపడతాయేమో.
దొంగ సచ్చినోడు, వీడి కళ్ళల్లో కోమాలు తప్ప ఫుల్ స్టాప్లే కనపడవు. వీడినెవత్తు చేసుకుంటుందో కానీ దానికి సునామీయే. చిచి, వీడి గురించి నాకెందుకు? తొందరగా సేఫ్టీ ఉన్న మంచి రూమ్ చూసుకోవాలి. అయినా వీడి నన్ను లాభమేంటి? గదిలో పారేసిన పొట్టోడు ననాలి. గతి లేకుంటున్నందుకు నన్ను అనుకోవాలి.
హాయ్ రా బావా.
హాయ్ చంటి.
ఎవర్రా అమ్మాయి?
మంగాని. అది పెద్ద స్టోరీ లేరా.
నీకిష్టమని పులిహోర తీసుకొచ్చాను రా. ఏంట్రా రాత్రి నిద్రపోలేదా? కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి?
ఈ రూమ్లో ప్రతి రాత్రి ఒక హారర్ సినిమా చూస్తున్నాను లేరా.
ఎప్పుడు ఈ స్క్రిప్ట్ వర్కేనా? బయట ప్రపంచం పట్టించుకోవా?
బయట ప్రపంచం ఉంటున్నావు, కొంపతీసి లవ్ అని ఫెయిల్ అయిందా?
చచ్చా, అదేం కాదురా. ఈరోజు స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ ఉంది కదా, సరదాగా నువ్వు వస్తావేమోనని.
నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదరా.
తను నేను అడగలేదురా, పైగా తను కూడా నీ డిపార్ట్మెంటే కదా.
సారీరా, ఈరోజు కొంచెం స్క్రిప్ట్ వర్క్ ఉంది, పైగా డైరెక్టర్గా డిస్కస్ చేస్తా ఉన్నారు. నువ్వు వెళ్ళి స్కోర్ బోర్డ్ ఇస్తూ ఉండు.
సరేరా, టైం అవుతుంది, నేను వస్తా.
జాగ్రత్త రాయ్. ఓకే లేరా, నేను చూసుకుంటానుగా. బాయ్.
బాయ్.
ఆత్రేయ, ఆరుద్ర, సినారే రఘుకి ఇన్స్పిరేషన్ ఎవరో గానీ కవులందరినీ గుర్తు చేస్తూ చాలా బాగా రాశాడు.
సార్ నమస్తే సార్.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు మంగా అండి. కో డైరెక్టర్ సరిత గారు పంపించారు.
ఓ, మంగా అంటే నువ్వేనా? అక్కడ మా అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, వెళ్ళి కలువమ్మా.
అలాగే సార్. సార్,
నువ్వేంటి ఎక్కడికి వచ్చావు?
ఈ సినిమాలో ఏదో వేషం ఉందని సరిత గారు పంపించారు.
అబ్బా
రగన్న, డైరెక్ట్ గారు సీన్ పేపర్ ఇమ్మన్నారు.
సరే, ఈ డైలాగ్ చెప్పు.
నిన్ను చూసిన రోజు నుండి నేను నిన్ను మరువలేకపోతున్నాను. నిద్ర పట్టడం లేదు, ఆకలి వేయటం లేదు, నన్ను నేను మర్చిపోతున్నాను. నిజంగా చెప్పాలంటే I love you.
ఎంతసేపు చెప్పు. ఏంటి
దీంట్లో ఉంది.
క్యాట్వాక్ వచ్చా?
రాదు.
ఎందుకమ్మా ఓ ఎర్ర బస్సుకి ఎగేసుకుంటూ వచ్చేస్తారు?
రఘు రెడీయా?
Ready sir. సరే పదా.
Get ready. Raghu, ఆ అమ్మాయి బాగుంది, ముందు వరుసలో పెట్టొచ్చు కదా.
ఆ అమ్మాయికి డైలాగ్ చెప్పడం రా సార్.
ఏమిటోనయ్యా, అందంగా ఉండేవాళ్ళు డైలాగ్ చెప్పలేరు, డైలాగ్ చెప్పేవాళ్ళు అందంగా ఉండరు. సరే టేక్ చేద్దాంరా.
ఏయ్, నాకు డైలాగ్ రాదని నీకెప్పుడైనా చెప్పానా?
సైలెన్స్.
ఎవరయ్యా జూనియర్ ఆర్టిస్ట్ సప్లయరు?